ఏలూరు జిల్లాలో 7 అసెంబ్లీ, ఒక లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఓట్ల లెక్కింపు ప్రక్రియ వట్లూరులోని సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ప్రశాంత వాతావరణంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ స్వీయ పర్యవేక్షణలో కొనసాగింది. ఏలూరు, దెందులూరు, చింతలపూడి, పోలవరం, ఉంగుటూరు, కైకలూరు, నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గ ఓట్ల లెక్కింపు ప్రక్రియ కౌంటింగ్ ఏజెంట్లు, పోటీ అభ్యర్థుల సమక్షంలో పోస్టల్ బ్యాలెట్లతో పాటు ఈవీఎంల లెక్కింపు ప్రక్రియ అత్యంత బాధ్యతాయుతంగా నిర్వర్తించారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, అనుమానాలకు తావు లేకుండా జిల్లా అధికారులు సిబ్బందికి ఎప్పటికప్పుడు తగు సూచనలు చేస్తూ ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ జరిగేలా పటిష్ట చర్యలు చేపట్టారు. దీనిలో భాగంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం నుండి కౌంటింగ్ కేంద్రాలను తనదైన శైలిలో పర్యవేక్షిస్తూ తగు జాగ్రత్తలు తీసుకున్నారు.
చూసుకోండి, మీ సీల్, మీ సిగ్నేచర్ అన్ని ఉన్నాయని ఎవరు పెట్టారో మీరు వాళ్ళు చూసుకోండి. సిగ్నేచర్ ఏం చిన్నకుండా ఉంది చూడండి. రైట్. ఫస్ట్ అసెంబ్లీ ఓపెన్ చేసి ఈ పోస్టల్ బ్యాలెట్ బయట తీయండి, తర్వాత పార్లమెంట్ ఓపెన్ చేసుకోండి. తెచ్చుకున్నారా postal ballot? Carrying the pink is for one parliamentary assembly, pink for assembly. మీరు వెళ్ళండి. తహసీల్దార్ ఎక్కడ?
No, I have said already.
Opening he will be here. మీరు వెళ్ళిపోయి పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ చేయండి.
సీల్ ఉంది చూసుకోండి. నెక్స్ట్ అది కూడా
ఎలక్ట్రీషియన్ కూడా లోపల పంపించండి.
ఏఆర్ఓ రండి.
పేరు పడాలి.